కన్యారాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కావద్దు. జూన్ నెల మొదటి వారంలో వీరు పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జూన్ నెల మొదటి వారంలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కన్యారాశి వారికి వీరి జీవితం ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. కన్యారాశికి చెందినటువంటి వారికి జూన్ నెల మొదటి వారంలో వీరు జీవితంలో వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం అయితే మారబోతూ ఉంది. అన్నిట్లోని కూడా అనుకూల ఫలితాలు అయితే వీరికి కలగబోతూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మంచి పనులు అనేవి చేపడతారు. గొప్ప వారితో సత్సాంగత్యం కూడా ఏర్పడుతుంది. కీలకమైన విషయాల్లో పురోగతి అంటే ఉంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శ్రీ ఆంజనేయ ఆరాధన మీకు శుభప్రదం. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాలని ఇస్తాయి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. గతంలో కానటువంటి పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. నలుగురిలోని కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మీకు కొత్త బాధ్యతలు కూడా కలుగుతాయి. ప్రారంభించబోయే పనులలో ఒత్తిడి పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ముందస్తు ప్రణాళికతో మీరు ముందుకు సాగాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముందు చూపుతో వ్యవహరించినట్లయితే మంచి ఫలితాలను కూడా మీరు అందుకుంటారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవాలి. వ్యాపారంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. సూర్య ధ్యానం చేస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగినట్లయితే మంచి ఫలితాలు అయితే సిద్ధిస్తాయి. కీలకమైన విషయాల్లో ద్వంద్వ వైఖరిని విడనాడాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి మీ మీ రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా ఈ సమయంలో వినబోతూ ఉన్నారండి.
చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్నటువంటి చిహ్నము కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటారు. ఇతరులు నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో వీరు రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యం వీరు కలిగి ఉంటారు. కన్యా రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండుట వంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోగలుగుతారు. కన్యారాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు అనేవి కూడా వీరికి కొనసాగే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా ఈ రాశి వారికి కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ వీరికి ఎంతగానో యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ఆపదలో ఉన్నటువంటి స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పందపు పనులు కలిసి వస్తాయి. సినీ కళా రంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములు కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి ఉండును. ఈ రాశివారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వారి యొక్క గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారు, వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం అనేది దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు అనేవి చేస్తూ ఉంటారు.
ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునేటటువంటి గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లో, అలాగే కోశాగారంలో, బ్యాంకుల్లో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలో వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలి ఎక్కువ కాలం వేరే ఊరిలో వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చోటు చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ కన్యా రాశి వారికి తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయపడటంతోనే సరిపోవును. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలను తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన మరియు జీర్ణకోశంకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా వీరిని బాధించును. ఆరోగ్యానికి సంబంధించినటువంటి దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. దానితో పాటుగా నిరుత్సాహం కూడా అధికంగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని వీరికి బాధ కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తులు విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యక్రాంతము అయ్యే అవకాశం కూడా ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను వీరు అధిగమించగలుగుతారు. కన్యా రాశి వారు ఈ సమయంలో వీరి యొక్క అదృష్ట రంగు తెలుపు, ఆకుపచ్చ, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. కన్యా రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దాంతోపాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం వీరికి అశుభదినం. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.